చరణ కమలాలకు అనంత కోటి కోటి ప్రణామములు మరియు ఆత్మీయ బంధువులకు నా యొక్క నమస్కారం. ఆధ్యాత్మిక జ్ఞానామృత సాగర గ్రంథం నుండి శరీరమే పండరిపురము, ఆత్మయే విఠలుడని అంటారు బాబాగారు. ఆపన్ పహావే ఆపనాశి అని తుకారాం మహారాజ్ అంటారు. మన ఆత్మను మనలోనే దర్శించుకోవాలని, బయట కాదు, మన లోపల జీవాత్మ ఉంది, దానిని మన లోపలనే ధ్యానం ద్వారా దర్శించుకోండి అని అంటారు బాబా. మనల్ని మనము దర్శించుకుంటే అందరిలో అతడే కనబడతాడు. మనల్ని మనం మన లోపల ఉన్న మన ఆత్మను మనం దర్శించుకుంటే ఇతరుల ఆత్మను కూడా మనము దర్శించుకుంటాము. అందుకనే ఆత్మ చెప్పింది వినండి అంటారు బాబా గారు. మీ ఆత్మ మీ లోపల చెప్తుంది, మీరు వినండి. ఆత్మ చెప్పిందే చేయాలి, ఆత్మ చూపిన మార్గంలో నడవాలి. అంటే ఈ ధ్యాన సాధన ద్వారా మాత్రమే ఆత్మ గురించి అర్థమవుతుంది. మనసు చెప్పింది వినకూడదు, మనసు మాయలో పడవేస్తుంది అంటారు బాబాగారు. మనసు చంచలమైంది, ఎన్నో కోరికలు కోరుతుంది, ఏదో కావాలంటది, ఎటో పోతుంది, ఎటో ఎటో మనసు దానికి కళ్ళం లేదు, పగ్గం లేదు, ఏమీ లేదు, దానికి ఒక బండి కూడా అవసరం లేదు, ఏ బండి అవసరం లేదు మనసు. ఎటో ఎటో దూర తీరాలకు పోతుంది, అమెరికా పోతుంది, దుబాయ్ పోతుంది, ఎటో దాని ఇష్టం వచ్చిన అక్కడ తిరిగి తిరిగి మళ్ళీ వస్తుంది. అందుకని అది చెప్పినట్టు వినకు, మనసు నిన్ను నువ్వు దాని మీద ధ్యాస పెట్టుకుంటే ఎటో నిన్ను తీసుకుపోయి పడేస్తుంది. అది ఆత్మ చెప్పింది విను. ఆత్మ చెప్పింది వినాలంటే ఆత్మ ధ్యానం చేయాలి. అందుకనే తుకారాం మహారాజ్ అంటారు, కాయాహి పండరి ఆత్మ విఠల. కాయ అంటే శరీరం, పండరి శరీరమే పండరిపురం, ఈ శరీరమే పండరిపురం. ఆత్మ మన లోపల ఉన్న జీవాత్మనే విఠలుడు. రక్షించేవాడు చిన్నగా చేసేవాడు, పెద్దగా చేసేవాడు ఆత్మయే. మనం చిన్నపిల్లలుగా బాల్యావస్థ ఉన్నప్పుడు, చిన్నగా ఉన్నప్పుడు కూడా మన లోపల జీవాత్మనే. మనం పెద్దగా యవ్వనంలోకి వచ్చినా కూడా మన ఆత్మనే మనం పెద్దగా చేస్తుంది. ఆత్మ ఉన్నదనే కదా ఇవన్నీ మనం చేస్తున్నాము. మన లోపల జీవం ప్రాణం ఉంటేనే చూడగలుగుతున్నాము, వినగలుగుతున్నాము, మాట్లాడగలుగుతున్నాము, గ్రంథం చదవగలుగుతున్నాము.
మనమేమో దేవుడి కోసం బయట మందిరా మందిరం చుట్టూ ప్రతి మందిరం వెతుకుతున్నాము, ప్రతి మందిరానికి వెళ్తున్నాము, దేవుడు దేవుడు దేవుడి దర్శనం అంటూ. కానీ మన లోపలనే ఉన్నాడు. ఆ గుడి దాకా కూడా నిన్ను అక్కడ తీసుకువెళ్తున్నది కూడా మన లోపల దేవుడు. దేవుడు ఉంటేనే ఈ శరీరం ఉంది. జీవుడు దేవుడు లేకపోతే ఈ శరీరము ఎందుకు పనికిరాదు. అందుకనే మన లోపల ఉన్న ఆత్మదేవుణ్ణి దర్శించండి. మన లోపల ఆత్మను శోధించడం మానుకొని బయట వెతుకుతున్నారు, ఇది మూర్ఖత్వం కాదా అంటున్నారు బాబాగారు. మరి మన నుండి ఉత్పత్తి చేసేది జీవి నుండి జీవి ఉత్పత్తి అయ్యేది మన లోపల జీవాత్మ ఉంటేనే కదా జరుగుతుంది. ఎండిన గింజలో ఉన్న అంకురము ఆత్మ, దానిని భూమిలో విత్తగానే ఉద్భవిస్తుంది. ఎండిన గింజలు ధాన్యాలు ఉంటాయి, విత్తనాలు. ఆ విత్తనాలు ఏం చేస్తాం? వానలు పడగానే భూమిలో భూమి దున్ని విత్తనాలన్నీ వేసుకుంటా పోతాం. అప్పుడు పైనుండి ఆకాశం నుండి వర్షం కురియగానే ఆ గింజలు మొలకెత్తుతాయి. ఆ గింజలో మరి ఏముంది, ఎట్లా మొలకెత్తింది మరి మనకు అర్థమవుతుందా? విత్తనాలు వేస్తున్నాము, మొక్కలవుతున్నాయి, వరి వంటి జొన్నలు అన్నీ, కానీ అందులో ఏముంటే అది మొలకెత్తుతుంది. బీజం. ఎండిన గింజలో కూడా బీజం ఉంది. అందుకని అది భూమిలో వేయగానే నీరు తగిన వర్షం పడగానే అది మొలకెత్తుతుంది. అలాగే ఒక స్త్రీ ఒక పురుషుడి నుండి జీవ ఉత్పత్తి జరుగుతుంది. జీవి నుండి జీవి ఉత్పత్తి, సృష్టి ఉత్పత్తి జరుగుతుంది అంటున్నారు బాబాగారు. అందుకనే బాబాగారు చెప్తున్నారు ఏమంటే, ఆత్మను తెలుసుకొని ప్రేమను పంచండి. మీ ఆత్మను మీరు ధ్యానం ద్వారా తెలుసుకొని ఇతరులకు ప్రేమను పంచండి. భూతదయ చూపండి. ఇతర ప్రాణుల పైన కొద్దిగా భూతదయ చూపండి. క్షమాగుణాన్ని పెంచుకోండి. క్షమ ధరిత్రి, భూమికున్నంత ఓపిక కావాలి మనకు. క్షమ గుణం, భూమికి క్షమాగుణం ఉంది, ఏమి అనని పాపం అది ఎన్ని చేసినా. అటువంటి భూమికున్న క్షమాగుణాన్ని మనము అలవర్చుకోవాలి. ఇతరులను ద్వేషించకండి. క్షమాగుణాన్ని కలిగి ఉంటే ఇతరులను ద్వేషించ, మనకు ద్వేషం అనేది రాదు. అందుకనే స్వార్థాన్ని విడనాడండి. మీ మటుకు మీరే చూసుకోకండి, నిస్వార్థంగా సేవ చేయండి అంటున్నారు బాబా.
ధ్యానం చేయమని చెప్తున్నారు, ధ్యానంలో కూర్చోమని చెప్తున్నారు, మరి ఇందులో ఏమున్నది అని మీరు తెలుసుకోవాలంటే ప్రతిరోజు ఒక అర్ధగంట సమయమైన ధ్యానంలో కూర్చుంటే అప్పుడు మన సంకల్పము, మన మనసులో ఏమనుకుంటే అది మనకు నెరవేరుతుంది అంటారు బాబాగారు. నిష్కల్మషమైన మనస్సుగా మిమ్మల్ని మీరు మార్చుకోండి, అంతర్శుద్ధి చేసుకోండి అంటున్నాడు ధ్యానం ద్వారా. ముందు మీ లోపల మనస్సు అంతర్శుద్ధి దేంతో చేసుకుంటాం మరి? బయట అయితే బాహ్యంగా ఇల్లు చీపురుతోటి ఇల్లు ఊడిస్తే చెత్త అంతా తొలగిపోతుంది. శరీరంపై ఉన్న మురికి నీటి ద్వారా సబ్బు పెడితే తొలగిపోతుంది. కానీ అంతర్శుద్ధి, మనశుద్ధి ఎలా చేస్తాము అంటే ధ్యానం చేయడం ద్వారా మన లోపల మనోమాలిన్యాలు తొలగిపోతాయి. అప్పుడు అంతర్శుద్ధి కాబడుతుంది. उजडात होते पुण्य, अंधारात होते पाप, ज्याच्या त्याच्या हाती हाये कर्तव्याचे माप అని బాబా గారు అంటారు. అనగా వెలుగు ఉన్నప్పుడు, అనగా జ్ఞానంతో కలిగి ఉంటే మంచి పనులు చేస్తాము. మనకు లైట్ ఉంది, వెలుగు. ఇప్పుడు మనకు గ్రంథం చదువుతున్నాం, లైట్ వెలుగు లేకుంటే పారాయణం చేయలేము. లైట్ ఉంటేనే మంచి పనులు చేస్తాం. లైట్ లేకుంటే ఏ పని చేస్తామో కూడా మనకు తెలియదు, అసలు ఏది కావడదు. చీకటి అజ్ఞానంలో చేయని చెడు పనులు చేసి పాపాలను మూటగట్టుకుంటున్నారు. చీకటి అంటే అజ్ఞానం. ఆ అజ్ఞానంతో మంచి పనులేవో చెడు పనులేవో ఏమీ తెలియక చెడు పనులను చేస్తే ఏమవుతుంది? పాపాలు కలుగుతాయి. చెడు చేస్తే, దుష్కర్మలు చేస్తే పాపాలు అంటుతాయి. అది అంతా ఎవరి చేతిలో వాళ్ళ ఆ కర్మలు ఉన్నాయి. మీరు దుష్కర్మలు చేస్తే పాపాలు, సత్కర్మలు చేస్తే పుణ్యం. అందుకనే బాబా గారు ఏమంటారంటే సత్కర్మలు చేయండి, మీ పాపాలు కర్మలు తొలుగుతాయి, ఫలితాలను దుష్కర్మలు చేస్తారు, దుఃఖాలను అనుభవిస్తారు. అదే దుష్కర్మలు చేయకుంటే దుఃఖం ఎందుకు వస్తుంది? మంచి కర్మలు చేస్తే సంతోషంగా ఉంటావు. మహాత్ముల దర్శనం ద్వారా మన సంకటాలు దూరమవుతాయి. కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా మనం మనుషులం, ఈ భవసాగరంలో మునిగి ఉన్నాం కాబట్టి ప్రాపంచికంగా, మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఏవో బాధలు మనిషికి వస్తాయి, ప్రాపంచికంగా సంకటాలు వస్తాయి. వాటి నుండి
ఆశీర్వాద్ సంత.
कृपा झाली इमारत फरारी. हे असे संतांचे म्हणणं आहे. आणि शंकराला सर्व लोक मानते. भारतामध्ये शंकराला मानत नाही असा कोणी माणूस नाही. तर शंकराबद्दल दोन गोष्टी सांगतो. आगम निगम पुस्तक हा जो शास्त्र आहे, त्यामध्ये शंकरानं पार्वतीला पार्वतीनं पुसलं, तुम्ही तुमचं ध्यान करतात लोक, तुम्ही कुणाचं करता? तर शंकरानं सांगलं, मी सदाशिवाचं ध्यान करतो. सदाशिव म्हणजे सदा राहणार आत्मा, आत्माला मरण नाही पार्वते, मी आत्माचं ध्यान करतो. आलं? मी बी तुम्हाला आता आत्माचं ध्यान करायला सांगायला, माझं ध्यान करू नका, तुमच्या आत्माचं तुम्हीच करा. पार्वतीला सांगलं तर पार्वतीनं सांगलं की मी कशी ध्यान करू म्हणून, मनानं मनन कर पार्वते, मनानंच मनन कर.